అయితే అందరికీ నాకు కూడా హెడ్డేక్ వస్తుంది.
ఇప్పుడు నువ్వు తిరగాల్సిన చోట్ల తిరిగినావు,
తిరిగిన అలసిపోయినా నేను మొక్కిన ఏ దేవుడు కూడా నా అడ్డు రావట్లే, ఏ దేవుడు నా బిడ్డ కాపాడట్లే, ఏ దేవుడు లేదు అసలు.
మొక్కాల్సిన దేవుళ్ళని మొక్కినావు, కాపాడట్లే.
ఇగో ఈ గడ్డము ఈ ఈ మొత్తం ఆయన ఉంచుకున్నాడు తీపిద్దామని మొక్కిండు.
ఇప్పుడు
ఏట మొక్కినా ఏట కోస్తా అని మొక్కినా అయినా కూడా ఏం ఫలితం లేదు. అంత పెట్టినా కూడా వస్తుంది, అట్లా చేస్తుంది. ఈ అమ్మాయి కావాలని చేస్తుందని ఈయన తిడతాండు, ఈయన తిడతాండు కావాలని చేస్తాను.
లేదు లేదు.
ఎన్ని ఊర్లని తిరగను, ఎక్కడని తిరగను.
ఎట్లా కనపడింది చెప్పు.
గజ్జల సౌండ్ వినిపించినట్టు, ఏడిపించినట్టు, ఏడుస్తున్నట్టు అలాంటి సౌండ్స్ వస్తాయి. ఏదో పడే రూమ్లో నేను ఉంటే, ఒక్కదాన్ని ఉంటేనే వస్తుంది మళ్ళీ అలా.
వచ్చేమంటుంది?
ఏమనదు, అట్లా వినిపిస్తుంది.
నువ్వు రా నేను తీసుకుపోతా ఉంటుందా? అలాంటి మాటలు వినపడతాయా?
వినిపించదు. చెయ్యి అంటే అప్పుల్లో కనిపించేది నాకు.
ఒక ఆకారం కనపడేది.
చెయ్యి అని ఇలా తీసుకెళ్తా అని సైగలు చేస్తుంది, కానీ మాట్లాడదు.
మాట్లాడదు, సైగలు చేసుద్ది, నువ్వు రా నేను తీసుకుపోతా.
నవ్వుతుంది, నన్ను చూసి నవ్వుతుంది బాగా.
బాగా నా మతి స్థిమితం పోయింది అనిపించిందా?
నాకేం తెలియ తెలియదు.
తెలియదు. ఓకే.
హెడేక్ వస్తుంది, నరాల నొప్పి వస్తుంది, కాళ్ళు హ్యాండ్ పెయిన్ వస్తుంది బాగా. ఇక కళ్ళు తిరిగి పడిపోతే తర్వాత నుంచి ఏం జరుగుతుందో నాకేం తెలియదు తెలియదు.
కళ్ళు తిరిగి కింద పడిపోయినాక ఆ తర్వాత ఏం జరుగుద్దో నీకు తెలియదు.
అన్నం తింటే, ఎక్కువ తింటే ఆయాసం వచ్చినట్టు అనిపిస్తుంది బాగా. అన్నం లోపలికి వెళ్ళదు.
ఇప్పుడు స్కానింగ్ తీయించారా?
సిటీ స్కానింగ్ తీపించారు,
ఏమీ లేదు.
ఎక్స్రేలు మొత్తం ఏమైనా ఉందా?
మొత్తం తీపించారు, ఏమీ లేదు.
మెడిసిన్ మొత్తం చూశారు.
ప్రశాంతిలో ప్రశాంతిలో చూపించారు.
ప్రశాంతి హాస్పిటల్. అబ్బో.
మళ్ళీ కొత్తగూడెంలో మూడు రోజులు ఉంచాను. కొత్తగూడెం మేడం వాళ్ళు తీసుకుపోయారు, ఉమేష్ కాలేజ్ వాళ్ళు. మూడు రోజులు ఉంచాను,
కానీ ఏం ప్రయోజనం లేదు.
ఏమీ లేదు. నువ్వు ఎన్ని టాబ్లెట్ ఏం ఏం లేదు.
నీ పేరేం పేరేనా?
అంకిత.
అంకిత. నీకైతే ఇప్పుడు ఇప్పుడు ఏమైనా కనపడుతుందా? కళ్ళు మూసుకో. మరి ఎందుకు ఈ అమ్మాయిని ఎందుకు పెట్టినావు చెప్పు? ఈ అమ్మాయిని ఎందుకు పెట్టినావు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు. వాళ్ళు ఎందుకు ఇట్లా హింసిస్తున్నావు? నీకు నీకు అంకిత ఎందుకు?
అంకిత ఎందుకు?
అంకితకి
గట్టి చెప్పు సమాధానం.
తనకి ఎలాంటి అడ్డు కట్టలే, తను ఒకటే దొరికింది నాకు.
నేను ఒకటి దొరికిందా? మరి నువ్వు చచ్చిపోయినావు, ఎట్ట చచ్చిపోయినావు? ఎట్ట చచ్చిపోయినావు నువ్వు? ఎట్లా చచ్చిపోయినావు?
యాక్సిడెంట్.
యాక్సిడెంట్ చచ్చిపోయినావా?
నేను చచ్చిపోలే, నన్ను ఎవరో తీసుకెళ్ళారు.
ఎవరు తీసుకెళ్ళారు?
వాళ్ళు నాకు తెలియదు.
తెలియదా? మరి చచ్చిపోయినాక నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఎక్కడ తిరుగుతున్నావు ఇప్పుడు? గట్టిగా చెప్పు సమాధానం. చచ్చిపోయినాక ఎక్కడ తిరుగుతున్నావు? నువ్వు చచ్చిపోయినావు కదా, ఎక్కడ తిరుగుతున్నావు?
అంకిత వెనకాల.
అంకిత వెనకాల తిరుగుతున్నావా? నీకు పెళ్ళైందా?
అయింది.
మీ ఆయన పేరు?
శ్రీనివాస్.
ఆయన ఉన్నాడా?
లేడు, తీసుకెళ్ళా. తీసుకోపోయినా.
ఎడు తీసుకుపోయినావు?
నా వెనకాల.
ఆయన చంపినావా? ఎట్లా ఆయన ఎట్లా చనిపోయాడు?
నా సమాధి దగ్గర వచ్చి ఏడ్చిండు బాగా.
ఏడ్చిండా? నీ సమాధి దగ్గరకు వచ్చి ఏడితే తీసుకుపోయినావా? ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? మరి నీ దగ్గర ఉన్నాడా?
లేడు.
లేడా? మరి నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఒక్కదానివే ఏం చేస్తున్నావు సమాధి కాడ? ఇప్పుడు నువ్వు చచ్చిపోయినావు, నీ మీ ఆయన నీ పేరు నీ మీద ప్రేమతోటి ఏడ్చిండు. మరి ఆయన ఎందుకు చంపినావు చెప్పు జ్యోతి.
నాకు అందరు కావాలి.
అందరు కావాలనా? నువ్వు చచ్చింది కాకుండా అందరిని తీసుకొని పోతావా? చెప్పు, అందరిని తీసుకొని పోతావా జ్యోతి? చెప్పు. నీదే ఊరు జ్యోతి? నీదే ఊరు?
గాంధీపురం. గాంధీపురం.
గాంధీపురమా? గాంధీపురం. మరి మొన్న వాళ్ళు తాయితలు కట్టించారు కదా రావద్దని, కట్టించారా లేదా?
కొట్టించారు.
మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నేను పోలే,
పోలేవా? తాయితలకు పోవా? పోవా?
వెళ్ళిపోతా.
ఇప్పుడు తాయితలు కట్టించారుగా, మళ్ళీ ఎందుకు వచ్చినావు? సరే కానీ నీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
గట్టిగా చెప్పు, ఉన్నారా?
ఉన్నారు.
ఎంతమంది పిల్లలు?
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
నువ్వేమైనా చదువుకున్నావా? ఎంత చదివినావు?
ఆశా వర్కర్.
ఆశా వర్కరా? ఆశా వర్కర్. యాక్సిడెంట్ అయితే చనిపోయాను. మరే మీ ఆయన తీసుకుపోయినావు, ఈ అంకిత నీకెందుకు?
నేను చెప్పేసాను నా బాధలు. నా పిల్లలు నాకు కావాలి, నాకు ఇప్పుడు అంకిత వద్దు.
నీ పిల్లలు కావాలనా? మరి నువ్వు అంకితని జోలికి రావద్దు, అర్థమైందా? నా సంగతి తెలుసా నీకు? తెలుసా? నన్ను చూసినావు ఎప్పుడైనా? నువ్వు మంచి, ఇక్కడ నుంచి అంకిత యేసుప్రభు నమ్ముకుంటుంది, అర్థమైందా? నువ్వు మాడి మనిషి అవుతావు, అర్థమైందా? ఇప్పుడు జ్యోతి, నిన్ను ఒకటి అడుగుతా, సమాధానం చెప్పు. నువ్వు చచ్చిపోయినావు కదా, నువ్వు ఏడున్నావు మరి? కరెక్ట్ చెప్పు, అబద్ధం చెప్పకు. చచ్చిపోయినాక నీ ఆత్మ ఎక్కడుంది? నీ ఇంట్లో ఉందా? నీ సమాధి దగ్గర ఉందా?
నేను ఉన్న ఇల్లులో ఉంది.
నీ నువ్వు ఎక్కడున్నావో ఆ ఇంట్లోనే ఉందా? ఎన్ని రోజులు ఉన్నావు?
చాలా రోజులు ఉన్నా.
చాలా రోజులు ఉన్నావు. నీ దినానికి చికెన్ కోసారా మటన్ కోసారా గుర్తుందా నీకు? నీకు దినం చేసారా? ఏం కోసారు మరి? అప్పుడు ఎక్కడ తిరుగుతున్నావు? ఇప్పుడు నువ్వు చచ్చిపోయినావు కదా జ్యోతి, నీకు బాధ అనిపించట్లేదా?
అనిపిస్తుంది,
బాధ అనిపించట్లేదా?
అనిపిస్తుంది,
ఏడుపు రావట్లేదా?
వస్తుంది. ఏడిపిస్తున్నా కదా రోజు, రోజు ఏడిపిస్తున్నా కదా, ఏడ్చేది నేనే రోజు.
రోజు నువ్వేనా ఏడిచేది? రోజు ఇంట్లో ఏడుతున్నావా రోజు? ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో ఎవరినైనా పట్టినావా? నువ్వు ఒక్కదాన్నే పట్టినావా?
నేను ఒక్కదాన్ని.
వాళ్ళ వాళ్ళ అమ్మకి పట్టినావా? వాళ్ళ నాయనకి పట్టినావా?
వాళ్ళ అమ్మకి ఫస్ట్లో పట్టిన.
ఫస్ట్ పట్టిందా? ఇప్పుడు వాళ్ళ అమ్మకి బట్టి వదిలేసినావా? తర్వాత ఇప్పుడు ఎవరిని పట్టినావు?
అంకితనే.
అంకితని పట్టినావా? మరి ఇప్పుడు అంకితని పట్టినావు కదా, ఇట్లా పట్టుకుంటూ తిరుగుతావా ఏంది నువ్వు?
వదిలేస్తా.
వదిలేస్తావా? ఇప్పుడు చచ్చిపోయినాక నువ్వు అంతటితోటే నీ జీవితం అయిపోలేదా? మళ్ళీ స్టార్ట్ అయిందా?
ఇంకా
ఇప్పుడు నీ ఆత్మ ఉంది కదా, ఇప్పుడు నీ ఆత్మకు సావులేదా?
చెప్పు. చావులేదా? మరి నీ తోటి చచ్చిపోయిన వాళ్ళందరూ ఏడున్నారు?
తెలియదు.
నీకెవ్వరు కనపడట్లేదా? నువ్వు ఒక్కదానివే తిరుగుతున్నావా? కరెక్ట్ చెప్పు జ్యోతి, నువ్వు ఒక్కదానివే తిరుగుతున్నావా? ఇప్పుడు హాస్టల్లో ఈమె ఒక్కతే ఉన్నప్పుడు చూసినావా, మందిలో ఉన్నప్పుడు చూసినావా?
హాస్టల్లో చూడలే, ఇంటికాడే చూసా.
ఇంటికాడ చూసినావా? వా ఇల్లు నీకు దగ్గరేనా? దగ్గరేనా?
మా అన్నయ్య కూతురు.
మీ అన్నయ్య కూతురా? సొంతం అన్నయ్య? మరి ఇప్పుడు జ్యోతి, అదే మామయ్య ఫోన్ చేశాను మనం. జ్యోతి, ఇప్పుడు ఆయన చెప్పింది మొత్తం నిజమేగా?
ఆ నిజమే, అన్ని నిజమే, అంతా నిజమే.
అంతా యాజ్ it ఈజ్గా.
ఆ అయితే మందు కొట్టి రెండు ట్యాంకులు కూడా కొట్టలే.
రాజ్వీజ్ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నా అన్నది వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఫస్ట్ ఒక ఇల్లు ఉండే, ఆ ఇల్లు ఉంచుకున్నారు, మైబాలో ఒక ఇల్లు కట్టించుకున్నారు. అంటే ఈ ఇంకో ఇల్లు కొన్నారు గాంధీపురంలో. ఆ ఇల్లు కొన్నోళ్ళు ఎవరు బాగుపడలే. ఆ ఇల్లు ఆ ఇల్లు ఇల్లు కొన్నారు, ఆ ఇల్లు ఈ ఇల్లు కొన్నారు, మా చెల్లెలు కొన్నారు.
ఆ ఈ ఇల్లు కొన్నారు, ఈ చనిపోయిన కొన్నది.
ఆ ఇల్లు కొన్న కాంచి వాళ్ళకి టార్చర్ స్టార్ట్. అయితే మేమందరం మా అన్న వాళ్ళ సడ్డు చనిపోయింది.
అక్కడికి వెళ్ళినాం దినానికి,
అక్కడ దినాలకి వెళ్ళినాం. మా చెల్లె మా బావ, మా చెల్లె రాను రానన్నది. మా చెల్లెకి డ్యూటీ ఉండే ఆయన బ బలంతా మా బావ తీసుకొచ్చింది.
కానీ వీళ్ళ బావ బలవంతంగా తీసుకెళ్ళిండు
అందరం తాగినాం, తిన్నాం, మంచిగానే ఉన్నాం. అయితే మన మా రూటు మేము బయ్యారం నుంచి గుండ్రాస్ రూటు మేము క్రాస్ అవుతాం. వాళ్ళు చక్కగా మా ఇబ్బంది రావాలి. వాళ్ళ కొడుకున్నాడు, మా బావ ఉన్నాడు, మా చెల్లి ఉంది. మా బావ తోలుతాడు, మా అల్లుడు మధ్యన కూర్చున్నాడు, మా చెల్లె వెనకలు కూర్చుంది. అయితే బయ్యారం ఊరు దాటగానే బంకు ఉంది చూడు, లారీ ఆఫీస్ ఉంటుంది.
బంకు దగ్గర.
అక్కడ వెనక నుంచి వెనక జారి పడ్డది. వాళ్ళకి తెలియదు ఎట్లా జారిందో, వీళ్ళకే తెలియదు. ముందు వీళ్ళిద్దరు కూర్చున్న వాళ్ళకే తెలియదు,
అన్నది కదా, ఎవరో నన్ను నెట్టేశారు, ఎవరో తీసుకెళ్లారు, అది తెలియదు అన్నది కదా. అది అట్లా జరిగిపోయింది, కానీ వాళ్ళకి తెలియదు కదా.
ఆ సంగతి మాకు తెలుసా?
తెలియదు.
మీ ఆయన ఎట్ట చచ్చిపోయిండు చెప్పు జ్యోతి.
యేసయ్య దగ్గర పోతే మంచి జరుగుతుంది, ఉండదు మా బిడ్డ కూడా మంచిగా
ఇప్పుడు ఇది అన్నావు ఆయన మంచిగా చెప్తాడని
ఆయన మంచిగానే చెప్తాడని అన్నది. కానీ యేసయ్య నా బిడ్డకి మంచిగా చేయాలి, మంచిగా చేయాలి, మంచిగా ఉంచాలి మాకైతే అందరికీ.
మనక ప్రశ
నాకు కూడా హెడ్డేక్ వస్తుంది, తిరిగిన అలసిపోయినా నేను, మొక్కిన ఏ దేవుడు కూడా నా అడ్డు రావట్లే, ఏ దేవుడు నా బిడ్డ కాపాడట్లే, ఏ దేవుడు లేదు అసలు.
ఇప్పుడు నువ్వు తిరగాల్సిన చోట్ల తిరిగినావు, మొక్కాల్సిన దేవుళ్ళని మొక్కినావు, కాపాడట్లే.
ఇగో ఈ గడ్డము ఈ ఈ మొత్తం ఆయన ఉంచుకున్నాడు తీపిద్దామని మొక్కిండు.
ఇప్పుడు
ఏట మొక్కినా ఏట కోస్తాని మొక్కినా అయినా కూడా ఏం ఫలితం లేదు. అంత పెట్టినా కూడా వస్తుంది, అట్లా చేస్తుంది. ఈ అమ్మాయి కావాలని చేస్తుందని ఈయన తిడతాండు, ఈయన తిడతాండు కావాలని చేస్తాను, ఎన్ని ఊర్లని తిరగను, ఎక్కడని తిరగను.
లేదు. పరిశుద్ధాత్ముడా శక్తి కుమారి.